శ్రీ గురుభ్యో నమః. మిధున రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ గురువారంతో ప్రారంభమై ఇరవైవ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి ఈ రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే పదకొండవ తేదీ ఉదయం నుంచి పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది అటు వెళ్దామా, ఇటు వెళ్దామా, ఇటు వెళ్దాం, అటు వెళ్తే ఏమిటి, ఇటు వెళ్తే ఏమిటి, ఈ రెండు కాకుండా మరొక వైపు వెళ్తే ఏమిటి, ఈ విధమైన ఆలోచనతోనే సమయం వృధా అయిపోతుంది తప్ప ఎటు వెళ్ళలేనటువంటి స్థితి కూడా ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆలోచన సరైన రీతిలో ఉండకపోవటమే దీనికి ప్రధాన కారణం. కొంతవరకు మీరు ఆలోచన చేసేది ఒకటి, ఆచరించేది ఒకటి. ఆలోచనకి ఆచరణకి ఎక్కడా కూడా పొంతన లేకుండా ఉన్న కారణంగానే కొంత నష్ట శాతం అనేది ఏర్పడుతుంటుంది. ముఖ్యంగా పన్నెండు పదమూడవ తేదీల్లో అష్టమ చంద్ర దోషం అంటారు. మీకు కరెక్ట్గా ఎనిమిదవ స్థానంలో చంద్రుడు సంచారం చేసేటువంటి సమయము కనుక డ్రైవింగ్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. తొందరగా తొందరగా వెళ్దాం, హడావుడిగా వెళ్దాం, పండగ వాతావరణం దగ్గరికి వస్తుంది కనుక పండగకి మనం వెళ్ళిపోదాం అని ఆగమేఘాల మీద వాయువేగంతో డ్రైవ్ చేయకండి. నెమ్మదిగా డ్రైవ్ చేయడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఒక్కోసారి సమయానికి డ్రైవ్ చేసే సమయంలో ఏదో ఆలోచనతో ఉంటూ కొన్ని నిర్ణయాలు తీసుకున్న కారణంగా, ఆ నిర్ణయాలు పొరపాటుగా తీసుకున్న కారణంగా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. So take utmost care, highest care. చాలా జాగ్రత్తగా ఉండండి. నిద్రపోతూ నిద్ర మత్తుగా ఉంటే ఆపుకోండి, ఆ తర్వాతనే ప్రయాణమై సాగించండి. అంతే తప్ప నిద్రమత్తుతో నైట్ టైమ్స్ అయినా సరే డ్రైవ్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయవద్దు. దీనివల్ల చాలా సమస్యలు మాత్రం పొంచి ఉంటాయి అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఇన్ కేస్ ఇవి కాకుండా కన్నా a little bit health issues ఉంటే వాటిని కూడా జాగ్రత్తగా తగు నిర్ణయాలు సరైన డాక్టర్ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే ఇది కూడా అలాంటిదే. పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఇది ఒక విధంగా పండగ వాతావరణం. పద్నాలుగు భోగి, పదిహేను సంక్రాంతి, మకర సంక్రమణ, పుణ్యపురుషుడు జగద్రక్షుడు శ్రీమన్నారాయణమూర్తి మకర రాశిలోకి ప్రవేశం చేసిన కారణంగా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చి అంతా కూడా ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. కానీ ఎందుకో ఎక్కడో చిన్న వెళ్తే ఏమన్నా ఏర్పడింది అనుకుంటారు. సంతోషం మాత్రం కనపడదు. తండ్రినిచ్చా, తండ్రి వర్గీయులనిచ్చా, పిన్నమ్మనిచ్చా, లేక చిన్నాన్ననిచ్చా, పెదనాన్ననిచ్చా, పెద్దమ్మనిచ్చా, మేనత్తనిచ్చా, మామగారి దగ్గరనిచ్చా, అంటే మేనత్త భర్త అక్కనిచ్చా, ఎక్కడి నుంచో అర్థం కాని విషయం. కనుక మాట్లాడే ప్రతి మాట కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇన్ ఇండైరెక్ట్గా చెప్పాలంటే పదకొండవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు సెకండ్ షో సినిమా వదిలేంత వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా normal. Only twenty five to thirty five percent మాత్రమే అనుకూలంగా ఉంటుంది. అంతకంటే అధికంగా అనుకూలతలు రావడానికి అవకాశాలు లేవు. ఒక్కోసారి మీరు కుస్తీ పట్టాలనుకుంటారు ఒక ముఖ్య కార్యక్రమంతో, దానివల్ల సమస్యలు పెరుగుతాయి తప్ప ఫలితం ఉండదు. కనుక శ్రమ దండగా, ధనం దండగా, ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు. కనుక కొద్దిగా ఆలోచన చేసే కార్యక్రమం రూపకల్పన చేసుకోండి. జూద సంబంధమైన వ్యవహారాల జోలికి వెళ్ళకండి. అందులో కరెంట్ షాక్ కొట్టిన విధంగా ఆర్థిక లావాదేవీల మీద దెబ్బ పడేటువంటి అవకాశం ఉంది. కనుక పదిహేనవ తేదీ రాత్రి వరకు కొంచెం జాగ్రత్త. అంటే పదహారున వెళ్ళవచ్చా అనుకోవచ్చు, వాటి కొంచెం దూరంగా ఉండటానికే ప్రయత్నం ఉంటే చేయండి. సో అక్కడ తర్వాత పదిహేనవ తేదీ రాత్రి పది గంటల పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల దగ్గర నుంచి ఇరవైవ తేదీ రాత్రి వరకు, అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కొంత సజావుగా సాగుతుంది. అంటే పదిహేనవ తేదీకి ముందు ఉన్నదానికంటే బెటర్మెంట్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో ఏదో కొత్త ఆలోచన తొంగి చూస్తుంటుంది, కొంగరత్త నిర్ణయం ఏదో కనపడుతుంటుంది, పావులు కదపడానికి మీరు సిద్ధంగా ఉంటారు. కొంత ఆర్థిక లబ్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. మీది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతర వ్యవహారాలు కావచ్చు, కాంట్రాక్ట్లు కావచ్చు, లేదా ఏదో కొన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే అలాంటి సమస్యలకు పరిష్కారాలు కావచ్చు, ఏదైనా లబ్ధి కలిగేటువంటి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఉంటాయి. అంటే నిజమైనటువంటి పండగ వాతావరణం పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో కంటే కూడా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో మీకు ఆ వాతావరణం కనపడుతుంటుంది. అంటే పదహారు నుంచి ఉన్నప్పటికీ మరింత మెరుగ్గా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు రోజులు కూడా కొంచెం మైమరిచిపోయేటువంటి విధంగా ఉంటుంది. అవకాశాలు చక్కగా అనుకూలిస్తుంటాయి. కొంత డెవలప్మెంట్స్కి ప్రాతినిధ్యం వహించే విధంగా మీరు ముందుకి కదులుతుంటారు. ఆర్థిక పరిస్థితులను ఒక్కోసారి నెమరు వేసుకుంటూ ఏం చేయాలా, నెక్స్ట్ ఉత్తరాయణం వచ్చేసింది, అందులో ఇంకొక నెల పోతే మాఘమాసం వస్తుంటుంది, వివాహ సీజన్, పెళ్ళిళ్ళు ప్రారంభమవుతుంటాయి, శుభకార్యాలు ఉంటాయి. కనుక క్రొత్త ఆలోచనలకి, కొంగొత్త నిర్ణయాలకి పెద్ద పీట వేసిన విధంగా మీ స్థితిగతులు ఉంటాయి. స్థితిగతులతో పాటు ఆలోచనలు ఉంటాయి, ఆలోచనతో పాటు ఆచరణ కూడా ఉండడానికి అవకాశాలన్నీ కూడా అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఇక నెక్స్ట్ ఇక్కడ పదిహేడవ తేదీ ఆ రోజున పూర్తిగా రేవతి నక్షత్రం. రేవతి అనేది బుధుని యొక్క నక్షత్రం. పదిహేడవ తేదీ బుధవారం. మీ రాశి అధిపతే బుధుడు.
మీ రాశి అధిపతి బుధుడు, బుద్ధి కారకుడు కనుక అలాంటి బుద్ధి కారకుడైనటువంటి బుధుని యొక్క వారమే బుధవారం. ఆ రోజు నక్షత్రమే రేవతి నక్షత్రం. పదిహేడవ తేదీ మధ్యాహ్నం చక్కగా రాహుకాలం ట్వెల్వ్ టు వన్ థర్టీ రాహుకాలం ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి ఇష్టమైనటువంటి తీపి పదార్థాన్ని చక్కగా తినండి. మీకు ఇష్టమైన తీపి, ఇన్ కేస్ షుగర్ పేషెంట్స్ అనుకో, ఏది ఇష్టమైన తీపి కొద్దిగా తినండి, అలా టేస్ట్ చేయండి. ఎప్పుడుది? పదిహేడవ తేదీ బుధవారం, రేవతి నక్షత్రం, మధ్యాహ్నం రాహుకాలం ట్వెల్వ్ టు వన్ థర్టీ. ఈ లోపల లంచ్ అయినా లంచ్ కాకపోయినా మీ మీరు ఇష్టపడేటువంటి స్వీట్, కొంచెం షుగర్ లేని వాళ్ళైతే దట్టించండి, షుగర్ ఉన్న వాళ్ళైతే టేస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలా వరకు కొన్ని లోపాలు పదిహేనవ తేదీ వరకు ఉంటాయి. అలాంటి లోపాలకి పరిష్కార మార్గాలు కనపడక ఉక్కిరి బిక్కిరి అవుతుంటారు. ఎప్పుడైతే ఈ పదిహేడవ తేదీ స్వీట్ వెళ్తుందో ఆ ఉక్కిరి బిక్కిరి అనేది కొంచెం కంట్రోల్ అవుతుంటుంది. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులు ఉంటారు కనుక నక్షత్ర ప్రకారంగా కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి. ఆ సమయాలు కూడా తెలియజేస్తాను. ఇక ఆ నక్షత్రం ఏమిటి? మృగశిర నక్షత్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకి పంతొమ్మిదవ తేదీ వేకుంజామనంటే పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల దగ్గర నుంచి పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అనుకూలం కాదు, అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము. ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకూడదు, రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇక రెండవది నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. వీరికి పన్నె పన్నెండవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు, సూర్యుడు అస్తమించే వరకు, పన్నెండవ తేదీ ఉదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడవ నక్షత్రం పునర్వసు నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించినటువంటి మిథున రాశి జాతకులకి పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు వీరికి అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇవి నక్షత్ర ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఇవి కాకుండా మనం ప్రతిసారి రెండు లేక మూడు సమయాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా అవి చెప్తుంటాను. బట్ ఇప్పుడు ఆ రెండు సమయాలు ఉన్నాయి ఏ నక్షత్రంలో జన్మించిన వారైనప్పటికీ. ఆ సమయాలు ఎప్పుడంటే పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల దగ్గర నుంచి పదిహేనవ తేదీ వేకుంజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము, ఎందుకు పనికిరాని టైము.
ఈ టైంలో ముఖ్య కార్యక్రమాలు శ్రీకారం చుట్టవద్దు, రొటీన్ కార్యక్రమం చేసుకోండి. అలాగే మరొకటి ఉంది సెకండ్ టైం, అది పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాలతో ప్రారంభమై పదహారవ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఇది కూడా అన్ఫేవరబుల్ టైం. ఈ రెండు సమయాలు గుర్తుంచుకోండి. అలాగే మీ నక్షత్ర ప్రకారం చెప్పిన సమయాలు గుర్తుంచుకోండి. ఇక అన్నిటికంటే ముఖ్య గమనిక కూడా ఒకటి ఉంది. అదేమిటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంటుంది అనే వీడియో నేను వెంటనే అందిస్తానని చెప్పాను. ఈ హోమ కార్యక్రమాల వలన ఆ వీడియోలు కొంచెం ఆలస్యం ఇస్తున్నాను. అది ముఖ్యంగా ఒక మంచి చక్కని పరిహారం కూడా పాటించాలని భక్తి టీవీలో కూడా చెప్పడం జరిగింది. ఆ పరిహారం జనవరి ఒకటి నుంచి చెప్పాను, వాస్తవంగా ఉత్తరాయణం ప్రారంభం నుంచి. అందులో మీకు ఉత్తరాయణం ప్రారంభం అంటే జగద్రక్షకుడు శ్రీ సూర్య భగవానుడు మీకు అష్టమ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఆయన ఒక నెలపాటు అష్టమంలో ఉంటాడు. అందుచేతనే కొన్ని చక్కటి పరిహారాలు అంటూ చేయాలా. ఆ పరిహారాలు ఉత్తరాయణం దగ్గర నుంచి అంటే సంక్రాంతి పండుగ దగ్గర నుంచి చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ వీడియో కూడా వెంటనే రెడీగా ఉంది. ఇవి కాగానే అది అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.